తుఫాను తీవ్రమవుతున్న సమయంలో ఎటువంటి సహాయం కావాలన్నా సంప్రదించమని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఇచ్చిన ప్రకటనకు స్పందన. టి నర్సాపురం, పోలవరం, ముదినేపల్లి మండలాల నుంచి ఎంపీ ఫోన్కు రాత్రి పదకొండు సమయంలో కాల్ చేసిన గ్రామస్తులు. వర్షాలు, గాలులతో పడుతున్న ఇబ్బందులను ఎంపీ దృష్టికి తీసుకువచ్చిన గ్రామస్తులు. వెంటనే వెళ్లి వారిని ఆదుకోవాల్సిందిగా పార్టీ మండల నాయకులకు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ఆదేశాలు. అధికారులు అన్ని జాగ్రత్తలు తీసుకున్నారని, ఈ ఒక్కరాత్రి భయపడకుండా ఉండాలని, రేపటికి తుఫాను తీవ్రత తగ్గిపోతుందని ధైర్యం చెప్పిన ఎంపీ. మూడు రోజులుగా జిల్లాలో తుఫాను సహాయ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్ పగలంతా తుఫాను ప్రభావిత గ్రామాల్లో పర్యటిస్తూ రాత్రి సమయంలో కూడా తన క్యాంపు కార్యాలయంలో ఉండి తన మొబైల్కు వస్తున్న కాల్స్కు స్పందిస్తూ సహాయ చర్యలు చేపడుతున్న ఎంపీ పుట్టా మహేష్ కుమార్.
ఒకసారి రా మాట. ఈ సిటీ కేబుల్ సార్ ఇది సిటీ కేబుల్ ఇతను.
ఆ అండి ఆ అండి ఆ అండి ఆ అండి. అందరిని అందరూ ఇక్కడ ఇక్కడ ఉన్నారా? అంతా చూసుకుంటున్నారా మా వాళ్ళు?
చూస్తున్నారు సార్.
ఆ అండి. వర్షం కొంచెం ఎక్కువ, రాత్రిలో ఎక్కువ వర్షం ఉంటుంది.
అవును సార్.
ఆ కొంచెం వర్షం వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా భోజనాలు అందుకు అన్నీ అరేంజ్ చేస్తారండి. ఏది ఉన్నా కూడా మా కొంచెము ఇమ్మీడియట్గా ఏది ఉన్నా కూడా మన నోటీస్ తీసుకొని రండి.
Okay okay sir.
అదే అదే అండి. ఇంకేమైనా ఉందా అండి?
ఒకసారి లైన్లో ఉండండి సార్.
ఆ,
వీళ్ళందరూ రండమ్మా. ఏ పాటయా రమ్మా. వీళ్ళందరూ వాళ్ళే సార్.
ఆ అండి, ఆ అండి.
వీళ్ళందరూ
అందరూ మా వాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటున్నారమ్మా మిమ్మల్ని?
పాటయా రమ్మా, రా నువ్వు రా. రమ్మా, నువ్వు రా, మాట్లాడు పట్టు మాట్లాడు.
ఈ-
ఒకసారి
నమస్తే అండి. నమస్కారం అండి. బాగున్నారా?
ఆ, బాగున్నమ్మా. అందరూ నేను చూసుకుంటున్నారా మా వాళ్ళు?
బాగానే చూసుకుంటున్నారండి.
ఆ, అండి, మా రాత్రి కొంచెం తీవ్రతగా ఉంటుంది కొంచెం, అందుకని కొంచెం అందరినీ ఇక్కడ షిఫ్ట్ చేయమని చెప్పి చెప్పాము. ఏదైనా ఇబ్బంది ఉంటే శీలం గారు ఉంటారు, ప్లస్ ఎవరు నాయకులు ఉంటారు, అధికారులు ఉన్నారు. ఏదున్నా కూడా మా నోటీస్ చెప్పండి అమ్మా.
అలాగే అలాగేనండి, సరేనండి.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
ఈ కూటమి సీను వెంకట్రావు గారు
ఆ, స్-
ఏంటి సార్?
నమస్తే అండి, నమస్తే అండి, నమస్తే అండి. ఓకే అండి, ఓకే అండి, ఓకే సార్.
ఓకే సార్, ఉంటా సార్.